అవి కోకోనట్ వాటర్ తాగు. ఈ రోజు పాలు లేవు, నేను వచ్చేటప్పుడు పాలు తీసుకొని వస్తా గానీ.
తాగుతున్నా తాగుతున్నా.
ఏం తాగుతున్నావు? తాగుతున్నావు?
కొబ్బరికాయ నీళ్ళే.
కొబ్బరికాయ నీళ్ళే తాగుతున్నావా? ఆ కొబ్బరికాయ నీళ్ళు తాగినాక మన ఫ్రూట్స్ ఉన్నాయిగా, ఫ్రూట్స్ తిను.
సరే.
ఆ సరేనా?
మిగిలినాయి కొన్ని.
ఆ?
మిగిలినాయి.
కొన్ని తినేసామా, ఆయన తినేసాయి.
ఓ మా బాక్స్ మిగిలినాయే.
ఓ అమ్మా, బాక్సులలో మిగిలినయే తినేసే అమ్మా.
సరే తీ.
సరే. నానేం చేస్తుండా?
నాన్న కొబ్బరికాయ పచ్చడి ఉంటుండు.
ఆ, కొబ్బరికాయ
పచ్చడి ఉంటుందలా.
కొబ్బరికాయ పచ్చడి తింటున్నా అందా? సరే.
తమ్ముడు ఏం చేస్తుండు?
సరేనా? తమ్ముడు రోడ్డు మీద బండిలను చూస్తున్నాడు.
మరి పిన్ని వచ్చిందా?
ఇగో వచ్చింది, వస్తున్నాం, బయలుదేరుతున్నాం.
తిన్నారా?
తినలే. ఆ సరేనా?
సరే.
వస్తున్నాం.
సరే, మరి డబ్బు ఉండదు.
ఆ సరే, వస్తున్నాం.
సరే మరి.
సరే.
Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నాటేసే ప్రయత్నం అయితే చేయాల్సి ఉంది, ఎందుకంటే అందరు కంప్లీట్ అయిపోయింది. మనకేమో నీళ్ళు వస్తలేవని చెప్పి ఇన్ని రోజులు ఆగినాం, కానీ నీళ్ళు అయితే ఈరోజు వచ్చేసినాయి. ఇక బోర్ తీసుకురావాలి, మళ్ళీ ప్రాసెస్ పెద్దగా ఉంటుంది ఆ ప్రాసెస్ అంతా. సో ఇక అది ఈరోజు అయితే బైకట్కి వెళ్దాం, అక్కడ ప్రాసెస్ ఎట్లా ఉందో చూద్దాం. ఇక ఈరోజు అయితే ఇప్పుడు పొద్దుగాల పొద్దుగాల శిరీష అండ్ శేఖర్ గుడికి వెళ్తారు, స్నానాలకు వెళ్ళిపోయారు. ఇక నాని పాప కూడా రెడీ అయిపోతుంది, చూద్దాం ఒకసారి. Hi Kriyansh, good morning. A Kriyansh good morning రా, ఇచ్చేసి గుడ్ మార్నింగ్ చెప్పరా. ఏ అయినా గుడ్ మార్నింగ్ నాని. What a nice early morning juice. ఏం జ్యూస్ నాన్న? Orange juice.
Orange.
Orange juice, orange juice. నిన్న నీ ఒకటి కమ్యూనిటీలో ఫోటో పెట్టినారా, నువ్వు దిగిన ఫోటో నిన్న జంక్షన్ కాడ దిగినావా? బాగుందా? ఎంత మంచిగా ఉందా ఫోటో? చాలామంది నీకు లైక్ చెప్పిర్రా, అందరికి thank you చెప్పు.
ఎందుకు?
మంచిగా ఉందట ఫోటో.
Thank you.
అందరు ఇటు చూసి చెప్పు, అందరికీ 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 thank you.
Thank you. అందరికీ thank you.
ఈ వీడియో అయితే లైక్ చేయండి చెప్పురా. So she is fine today. ఇదేదో అనుకుంటారు, actually she's problem is this one, this one and this one. It's almost close, it's completed. Yes, drink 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 fast drink. Hi Swapna, good morning. Good morning Swapna, good morning Swapna, good morning Swapna, good morning, good morning Swapna.
మరి నేను నిన్ను ఇట్లా కొడతా.
కోపం ఉంటే కట్టెతోనో కత్తితోనో కొట్టైన తేల్చుకోవే, కాదానంటే హత్తుకోనో తిట్టితోనో ప్రేమగా మారిపోవే, నీ మనసేందో తెలిసే నాకు, మారిపో మాకమ్మ మాటలకు, వీలుంటే రావమ్మ ప్రతి జన్మకు.
పొద్దు పొద్దుగాల చేస్తా, రెండు చేసేస్తా, రెండు చేస్తాను. రైమ్ అవుతుంది. అబ్బో మస్తు తెలుసు నీకు, కానీ నీ మాటలకే నేను మొత్తం మారిపోతున్నా. నేను రాను,
నీ ప్రేమే నాకు దూరం అంటే పర్లేదమ్మా ఈ జన్మకు, ఉంటానే నే నీకే దూరంగా అవుతానే నేను. మర్చిపోయిన పాట ఇదట.
పోయిగా.
అది ఎంతనట ఇది అడిగిరు స్వప్న?
300, 600.
600 అట ఫ్రెండ్స్. ఇంకోటి కూడా ఉంటుంది, ఇంకోటి కూడా అడిగారు. అవాట అమ్ముతావా?
వద్దు నాయన, నీతోటి ఏం కాదు, వేస్ట్.
ఆ బాపాజీ గుడ్ మార్నింగ్. చలి ఇంకా పెడుతున్నా?
గుడ్ మార్నింగ్.
అదే చలి
అరే ఎట్లా పెడుతుంది, చలి పెడతలేదా?
చలి పెడతలేదు, అయిపోయింది చలి ఎంత అయిపోయా ఇంకేం.
ఏం కాదు, మిగులుతా మిగులుతా.
బుష్ అక్కరా అక్క, నిన్న దించిన అక్క ఫోటో బాగొచ్చిందా? బాగొచ్చిందా? వాల్పేపర్ పెట్టుకున్నా, బాగుందా అక్క? పప్పి అక్కకి పప్పిరా, పప్పి క్రియాంచమ్మ, పప్పి బంగారు పండు. అక్క అక్కకు చూపిస్తుండ్రు ఫోటో. అది చేసిన వెరీ గుడ్ బాయ్. పోయి అయిపోయింది, అయిపోయిందా? రెడీయా? రెడీ. నాని బాయ్, నాని బాయ్ చెప్పు. బాయ్ బాయ్ క్రియాంశ్ బాయ్.
ఏమైంది?
గుడికి ఈ రోజు కాదు నాన్న, లేట్ అయిపోయింది నాన్న, నువ్వు పొద్దున్నే లేవాలి గుడికంటే.
టైం లేదు, రేపు పోదు, రేపు సరేనా? రేపు తీసుకోపోతా, రేపు పోదాం.
బాయ్ క్రియాంశ్ బాయ్.
టైం లేక పిండి బాబాయ్ స్నానం చేయలే, సరేనా?
దా దానని దానాన్ని లేట్ అవుతుంది రారా.
మళ్ళీ వారం పోదు, రేపు పోదాం.
రైట్ పో మైగా. ఏ క్రియాంశ్ వస్తావారా నువ్వు కూడా? క్రియాంశిలో వస్తావమ్మా బంగారమ్మా?
సాయంత్రం వస్తాను, పని ఉంది ఇప్పుడు.
ఏమైందని? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు నువ్వు?
సాయంత్రం వస్తాను
బంగారు పండు, క్రియాంశ్ పండు.
మా అమ్మ మంచి.
సాయంత్రం సాయంత్రం అందా.
సాయంత్రం వస్తాను, సాయంత్రం వస్తారా?
Oh my god, Vijayasai Reddy bye bye, tata good bye. ఏమైందో మరి, కీలక వ్యక్తి రాజీనామా చేస్తాడు. పరిస్థితి ఏందో విజయసాయి రెడ్డికి మరి ఏందో పరిస్థితి, జగన్ ఏమో లేడు పాపం, ఏందో ఈ పార్టీ పరిస్థితి. కానీ చాలా ఘోరమైన సిచ్యువేషన్ ఇది. ఇక్కడ పండుకొని మరీ చూస్తుడు.
ఇది ఒక హఠాత్తు పరిణామం,
ఇది హఠాత్తు పరిణామం నిజంగా వైఎస్ఆర్సీపీకి చాలా ఘోరమైన పరాభవం ఇది పాపం.
దానికి ఏం చేయలేము.
ఏం క్రియాంశ ఏం చేస్తుంది మమ్మీ, ఏం చేస్తుందిరా? టైం ఆల్మోస్ట్ 10:30 అయిపోతుంది. స్వప్న పప్పు రెడీ అయిపోయిందా? పప్పు వావ్, వేడి వేడి పప్పు అయితే రెడీ అయిపోయింది మా ఇంట్లో ఈరోజు. సప్పు పప్పు, సప్పు పప్పు రెడీ అయిపోయింది. సప్పిడి పప్పు కాదు,
పాలకూర
పాలకూర పప్పు. చూస్తుంటే మస్తుంది కదా ఫ్రెండ్స్. వావ్, పాలకూర పప్పు రెడీ, తినేసేద్దామా ఈరోజు?
మర్చిపోయా, అవి మసాలాలు.
మసలాలా మళ్ళా?
మరి.
నేను డైరెక్ట్ తాలింపు వేసినాక అయిపోయింది అనుకుంటున్నా. ఏ ఏమైందిరా, ఏమైంది క్రియాంష్? జై మాతాది, జై జై మాతాది, జై శ్రీరామ్, జై హనుమాన్ వీరాంజనేయ స్వామికి జై. ఏమైంది క్రియాంష్ అమ్మ? బాబాయా మా అన్న మా అమ్మ అది అలా పెట్టి కింద పెట్టి. ఎంతసేపట్లో మసులుతుంది ఇది?
5 నిమిషాలు.
5 నిమిషాలు అలా మసులుతాడట. 5 నిమిషాల తర్వాత మనం తినేసేద్దాం. తిననీకి రెడీగా కూర్చుండేడు, కానీ తినిపిస్తేనేమో తినడు. ఇప్పుడు సాప వేస్తుంటేనేమో మొత్తం సాపలనే కూర్చుంటాడు. వాడికి సాప వెయ్యని వెయ్యని అస్సలే. అవ్వు గిన్నె పట్టుకొని ఎట్లున్నావురా చిన్నోడా నువ్వు? ఆమె ఆకలి అవుతుందారా? ఆమె తింటావా?
తింటాం.
ఏ అలారా క్రియాంశమ్మ, క్రియాంశమ్మలో ఇదా?
నాయి నాయి గిన్నె
గుంజుకో గుంజుకో ఒకసారి. అబ్బా నాదిరా అదితే, నాదితే నాది.
నాయి నాయి.
అబ్బా మెల్ల మెల్ల మెల్ల. నీళ్ళు వేడి చేసి రా ఇవి.
వేడి బావ.
ఓ సో నీళ్ళు వేడి అయిపోయినాయి. ఆఫ్టర్ డిన్నర్ అంటే తిన్న తర్వాత ఫ్రూట్స్ తిందాం. దాని తర్వాత ఇక ఇప్పుడైతే రాత్రి వండిన కర్రీ ఇది
లేదు బావ, పాలకూర ఫ్రై.
పాలకూర ఫ్రై. ఓ ఫ్రై అంటే నాన్నగానికి అయిపోయింది, కొంచెం అయింది ఇది నాన్నగానికి. ఏమైంది క్రియాంశ్, తింటావాను? తర్వాత ఇది వచ్చేసి నిన్నటి పచ్చడి. ఇది అందరికి నోరీలో నీళ్ళు వచ్చినాయట, మస్తు ఉండేది నిజంగా. ఒకసారి ప్రయత్నం చేసుకోండి మీరు కూడా. ఎర్ర మిరపకాయల తొక్కు, చింతపండు తొక్కు, టమాటాలు వేసి చేసిన తొక్కు ఇది. దా సప్నా ఏం చేస్తున్నావు? ఇది అయిపోయిందిగా, మసిలింది రైట్. పప్పు కూడా మంచిగా మసిలేసింది, అయిపోయింది. ఈమె గిన్నెలు కడుగుతూ ఉంది ఇక్కడ. బంద్ చేయాలా? Right, okay done. Actually నేను షెడ్ కాడికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఎవరు లేరు. ఫోన్ చేసి అడిగితేనేమో బయటకు పోయినని చెప్పారు. సో ఇక మనకు కొంచెం ఏమనిపించింది అంటే ఎగ్స్ చూడగానే ఎగ్స్ చాలా రోజులు అవుతుంది ఫ్రై చేసుకోక కనిపించింది. మ్యాక్సిమం ఇంట్లో ఎవరు లేకపోతే ఈ ఎగ్ ఫ్రై అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాను నేను. కాకపోతే కొంచెం వెరైటీ చేసుకోవాలనుకుంటా. ఈ 2 ఎగ్స్ వేసుకున్నా, 2 ఎగ్స్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కారం వేసుకొని తింటూ ఉంటా. నా సామి రంగం మస్తు ఉంటుంది. ఇప్పుడు ఇది తినేసేద్దాం. ఎగ్ ఎప్పుడైనా మొత్తం చూర చూర కాకుండా ఇట్లా కొంచెం అంటే ఇట్లా గడ్డలు గడ్డలు ఉన్నందుకు నాకు మస్తు ఇష్టం ఉంటుంది. మీకు కూడా ఎవరికైనా నచ్చితే ఈ లైక్ చేయండి. ఇంట్లో ఎవరు లేకపోతే ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నట్టు లైక్ చేయండి. నేను మాత్రం ఎగ్ ఆమ్లెట్ కాకుండా ఈ విధంగా చేస్తా, మంచిగా ఫ్రై లెక్క చేస్తా, మంచిగా ఉంటుంది. ఓన్లీ ఇలా ఒక్కటే ఒక మిరపకాయ వేసిన, దాని తర్వాత కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి మంచిగా ఇట్లా మరతలో పెడితే మస్తు ఉంటుంది. ఈ వాసనకే మొత్తం చుట్టుపక్కల వాళ్ళు రావాలి అట్లా ఉంటుంది అన్నట్టు. మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇందులో కొంచెం పచ్చి పులుసు వేసుకోవాలి, అన్నములు వేసుకొని తినాలి, మస్తు అంటే మస్తు ఉంటుంది. సో టైం వచ్చేసి 3:45 అవుతుంది. నాన్నగాడు వచ్చేసి టైం అయిపోయింది, ఆల్రెడీ ఫోన్ చేసిండు. ఇక నేనేమో సాయంత్రం లేట్ అయిపోయింది నాకేమో. ఇక ఇప్పుడు నాన్నగారిని తీసుకొని రావాలి. ఇంకా వాళ్ళు రాలేదు, వస్తారు అనుకుంటే ఇంకా వరకు రాలేదు. జస్ట్ నాన్నగారిని పోయి తీసుకొని వచ్చేస్తా ఇప్పుడు పోయి. ఓఫ్ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది.
అరే గేట్ పెట్టరా చిన్న, సరేనా? యాక్చువల్లీ ఏమైందంటే ఇంటికి సబ్స్క్రైబర్లు వచ్చారు, నేను తింటున్నప్పుడు వచ్చారు. వాళ్ళు వీడియో ఇద్దాం అనుకున్నా కానీ తినేటప్పుడు ఇక మర్చిపోయినా, తీయలేకపోయినా. ఇక వాళ్ళతో జరసేపు మాట్లాడి మళ్ళీ నాన్నకు టిఫిన్ ఇచ్చేసి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఇప్పుడు నాన్నగారిని ఎత్తుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. నేను చదువుకునేటప్పుడు కూడా ఇదే బస్ స్టాప్ ఉంటుండే. ఇక్కడ బస్సులు రావన్నట్టు, మాకు లాస్ట్ ఎండింగ్ అన్నట్టు. ఇక్కడ పోతే మేడ్చల్ మల్కాజ్గిరి, ఇదేమో సిద్దిపేట లాస్ట్ కార్నర్ అన్నట్టు. నేను కూడా సైకిల్ ఈయనే పెట్టిపోతుండే, ఈయనే బస్సు ఎక్కిపోతుండే. ఇప్పుడు నాన్నగాడు కూడా సేమ్ సిచ్యువేషన్, ఈడికే వచ్చి ఎక్కించుకోవాలి, ఈడికే వచ్చి దించుకోవాలి. వస్తున్నా అని చెప్పిండి, ఇంకా రాలేదు. ఫోన్ చేసిన మేబీ పక్కన ఊర్లో ఉండొచ్చు. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి మన ఊరు ఎంతనో ఇక్కడ నుంచి నారాయణపూర్ అంతే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా 2 కిలోమీటర్స్ కొట్టాలి అంతే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ అలీనగర్ ఉంటుంది. ఇది మధ్యలో చౌరస్తా అన్నట్టు. ఇది దేనికైనా కానీ వీడికి వస్తాం అన్నట్టు. ప్రతి దానికి ఏం కావాలన్నా కూడా సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈయనే దొరుకుతుంది. మాకు మళ్ళీ మెయిన్ రోడ్ పోవాలంటే ములుగు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాన్నగాడు వచ్చిన తర్వాత కంటిన్యూ చేద్దాం. బస్ అయితే వచ్చేస్తుంది. పొద్దున చూపించిన ఫోటో ఈ చెట్టు కాడ దించినాం. బస్ అయితే వచ్చేసింది, అయిపోయింది. వావ్, రేపు హాలిడేనేమో అందరికీ. Bye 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 bye. అయ్యమ్మా నాటకేమా today also. Tomorrow school is there, not there? Not there. She is UKG there, UKG. Okay bye, okay say bye. అయినా నాన్నగాడు బరువు అవుతుందా? అయితే నేను పట్టుకుంటే బేటా బాటిల్ నువ్వు తీసుకోరా, నేను తాతకు వెతుకుతున్నారా నీ బాటిల్ని. మనం నడుచుకుంటూ వచ్చినాం తెలుసా, బండిదేలే
అదేంటి
ఇదే కదరా. నువ్వు తీసుకోనా ఈ బాటిల్? నేనేమో తాత కోసం వెతుకుతా ఉన్నాడా ఇంటి దగ్గర. తాగేసినావా మొత్తం? ఫ్రూట్స్ తినేసినావా? స్నాక్స్ తినేసినావా?
కొన్ని ఉన్నాయి.
ఇంకెందుకు పెట్టినావురా?
మన మమ్మీ ఎక్కువ పెట్టింది.
ఎక్కువ పెట్టిందా? ఓకే. మొన్న దిగిన ఫోటో ఈయనే కదరా, మస్తు వచ్చింది మొన్న దిగిన ఫోటో, కమ్యూనిటీలో పెట్టింది కదా. సరిపోయినా? నువ్వు నీ స్కూల్ డ్రెస్ వేసుకోపోతే ఏమంటలేరా టీచర్? ఏమనలేదా?
డాడీ రేపు జెండగానే రమ్మంట, ఈ డ్రెస్ వేసుకురావాలంట, ఈ డ్రెస్ కావాలంట, శివ డ్రెస్, ఇంకో డ్రెస్ అంట.
ఏంది ఏంది ఏ డ్రెస్సు? రేపు ఏముందంట? రేపు ఏముందంట?
జెండా మాత్రం జెండా
జెండా జెండా మాత్రమా?
ఎగిరాలి.
అదేరా జెండా ఎగిరేస్తారు, ఏమంటారు దాన్ని? చెప్పురా పిచ్చాడా. రేపు స్కూల్ ఉందంట నారా, ఏముందంటారు రేపు?
బాస్కెట్ వద్దు.
బాస్కెట్లు వద్దా? ఎందుకురా?
కావాలి కావాలి.
ఎందుకురా? స్కూల్లో మరి ఇస్తానారా? రేపు ఏముందట అసలు?
బ్యాగ్ వద్దు.
రేపు ఏముందటరా?
జెండగరే.
జెండా ఎగిరేస్తారు. ఎందుకు ఎగిరేస్తారు? నోట్లో పెట్టుకోకతి, అట్లా తప్పు. చెప్పు, ఏం ఎగిరేస్తారట? రేపు ఫ్లాగ్ హాస్టింగ్ ఉంటుంది, అవునా?
రేపు
ఎందుకంటారా? రేపు రిపబ్లిక్ డే నానా. రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం, ఓకేనా? గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామో తెలుసా? మనకు స్వాతంత్రం 1947 అంటే 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే అంతకు ముందుకు బ్రిటిష్ పరిపాలన మనం ఉండేది. దాని తర్వాత మనకు ఇండిపెండెన్స్ అంటే ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని అమలు పరిచిన రోజు రేపు 1957 జనవరి 26. సో జనవరి 26 రోజున గణతంత్ర దినోత్సవంగా మనము భావిస్తాం. దానికోసం మన రాజ్యాంగం దినోత్సవం జరుపుకుంటాం కాబట్టి దాన్ని ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తాం, అవునా కాదా? ఇప్పుడు ఏంది చెప్పాలి? గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే, ఓకేనా నాన్న? రిపబ్లిక్ డే రేపు, సరేనా? పోదామా? ఉందామా?
మన గిన్నె చెట్టు కాడ
నేను చెప్పేసిన ఆల్రెడీ ఈ చెట్టు కానీ ఫోటో తినమని. బాగా వచ్చింది ఇక్కడ ఫోటో. దా పోదాం దా. పోదాం దా.
చెట్లు నాకు మరి
అబ్బా, మరి స్కూల్ ఎట్లా మోస్తావు మరి? చెప్పు మరి, స్కూల్ ఎట్లా మోస్తావు మరి? ఇది సైడ్కి వెళ్ళా మరి? ఇది వేయాలా మరి? ఇది వేస్తున్నా మరి.
రెండు బ్యాగు.
రెండు కాదు, ఒకటే ఉంటుంది ఆడ, ఉండండి. బ్యాగ్ నేను పట్టుకుంటలే ముంగట, ఓకేనా? పోదామా? బాయ్ మరి, నువ్వు ఉండి.
బాయ్.
గేట్ డోర్ పెట్టుందిరా, కనిపిస్తలేరా? డోర్ పెట్టుందా దానికి తోస్తావు.
మమ్మీ వాళ్ళది.
మమ్మీ వాళ్ళు ఎక్కడ రా? నీ ఎంబడి వచ్చిర్రు గారా? మమ్మీ వాళ్ళు నీ ఎంబడవరు గారా? ఓ నానిగా ముందుగా కాలు కడుకో, చెప్పులిపు. హలో, ఏమైందిరా? ముందుగా కాళ్ళు కడుకోపో, చెప్పులిపు, కాళ్ళు కడుకో, బ్యాగ్ తీసుకురా. వాష్రూమ్ వెళ్తావా? పోయిరా పో, వాష్రూమ్ వెళ్ళపో. పోవా? ఓకే కమ్, కడుకో. Hello hello, water.
ఓ daddy ఏమంటా?
ఇగో తమ్ముడు చేసిన పని చూసినావా? నీ వాటర్లా వాడు ఇది వేసిండు, దువ్వెన వేసిండు, దాంతోపాటు మమ్మీ బ్రష్ కూడా వేసిండు.
దువ్వెనేసిండు. మమ్మీ ఏది?
అట్లుంటుంది. మమ్మీ ఎక్కడిదిరా? మమ్మీ ఎక్కడిది? మమ్మీ అనిపించలేరా నీకు?
తెచ్చింది.
మరి ఏదిరా?
ఇల్లుందేమో.
లేదు. ఏడు.
నీ ఎమ్మడే వచ్చిందిరా మమ్మీ,
లేదు కదా.
నీ ఎమ్మడే వచ్చిందిరా అంటే
లేదు డాడీ.
నీ ఎమ్మడి రాలే.
సరే.
ఏడుంది చెప్పు మరి,
చెప్పి
ఏడుందిరా
ఇట్లా అయితే లేదు.
మరి? ఏడుంది? వాష్రూమ్లో అనుకుంటున్నావు.
పైన
ఏడుంది?
పైన ఇద్దాం మరి.
తొందరరా చూసి.
సరే.
లేదనుకుంటారా పైన?
ఉండే డాడీ, సౌండ్ వినిపిస్తుంది. పైన అయితే లేదు మమ్మీ. కిందికి పోయినాక డాడీని అడుగు. ఓ డాడీ, కనిపిస్తలేదు అమ్మ.
ఏ ఉందిరా, పైన ఉంటుంది.
లేదు.
నువ్వు కిందికి రా, నువ్వు కిందికి రా. లేదా
లేదు.
తమ్ముడుండా? తమ్ముడుండా?
లేదు.
మరి ఇంకేటి పోయిర్రా?
బ్యాగ్ ఒకటే ఉంది పైన.
ఏ బ్యాగ్ ఉంది?
నాది.
నీ బ్యాగ్ కిందనే ఉందిరా, పైన ఎందుకుంటారా?
దా సుద్దుదా.
అరే నీ బ్యాగ్ అవరా?
ఇంకో బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ నాది.
ఇంకే హ్యాండ్ బ్యాగా? నీ బ్యాగ్ తీసుకోతారా ఎక్కడికైనా పోతే? తీసుకోరుగా. మరి నీ బ్యాగ్ ఎందుకని ఎట్లా అనుకుంటున్నావు చెప్పు? నీకే చెప్పిపోయారురా పొద్దుగాల, నీ దగ్గరికి వస్తున్నానని చెప్పిపోయారు. మరి నీ స్కూల్ కాడికే ఉన్నారనుకుంటున్నాను నేను, నీ స్కూల్ దగ్గర లేరా?
మా పిల్లలు కదా.
వచ్చిరేమో స్కూల్ కానే ఊరేమో, లేరా? ఏడిగారా? ఏమైనా చెప్పిరారా నీకు ఎటన్నా పోతున్నా అని? చెప్పలేదా? సరే దా ఇంటి దగ్గర కాళ్ళు కడుక్కుందు దా నాన్న. కడకపో, వేడిగానే చూడు. ఇప్పుడే పెట్ట కాదు, చేయి పెట్టద్దు డైరెక్ట్. ఏందిరా అది? గ్రేప్సా? ఏంటి చెప్పది? గ్రేప్సే అనుకుంటా నాకు తెలిసి. గ్రేప్సేనా? గ్రేప్సేనా? అమ్మా ఇంకా గాన్ని గానం మిగిలించుకొచ్చినావారా?
మా మమ్మీకి పెట్టింది.
ఏం కాదు తినేసే. అది తిన్న తర్వాత ఇప్పుడు నీకు ఇది చేస్తా, జ్యూస్ చేస్తా. జ్యూస్ ఉంది మళ్ళీ ఇగో లేనా ఇప్పుడు కూడా ఇంకో కివి ఫ్రూట్ ఉంది ఒకటి.
జ్యూస్ వద్దు. రాత్రికి రాత్రి కాదు.
దాని తర్వాత నీకు వాటర్, అదే కోకోనట్ వాటర్ కూడా ఉంది.
తాగేసా మొత్తం.
నువ్వు అది తాగేసే, నువ్వు అది తినేసే, నేను అది కొట్టుకొని వస్తా, కోకోనట్ వాటర్ కొట్టుకొని వస్తా.
ఏడా
అది కోకోనట్ కొట్టుకొస్తారా?
ఏడా
అదే దాన్ని కొట్టాలిగా.
ఏడా కోసం మరి?
ఈయన ఉన్నాయి రాగో, ఆడ ఉన్నాయి, ఇగో ఇటు ఉన్నాయి, అవి తీసుకొని వస్తా. అవి స్ట్రాలు ఎడ పెట్టిర్రా? స్ట్రాస్ నిన్న నువ్వే వచ్చినావు కదా. తినేసే ఫాస్ట్ ఫాస్ట్ తినేసి ఫినిష్ చేయవి ఫాస్ట్ ఫాస్ట్. 2 2 తిని.
ఓ డాడీ,
నువ్వు తింటావా ఇది?
పక్క నేను లోపల ఉన్నా.
వావ్
ఏది చెప్పి అలా వచ్చి
ఎంత బాగుంది చూడు ఇది, ఎంత బాగుంది.
చూసిన.
ఇది తింటావా నువ్వు?
తిన.
తినవా? తినాలిరా, మంచిగా వస్తుంది.
ముక్కలే రాయితే ఇగో
డైరెక్ట్ తాగుతావా స్ట్రా వేసుకుంటావా?
షా చేసుకుంటా.
స్ట్రా ఏడుంది? నిన్న నువ్వే తెచ్చినావు, ఏడబెట్టినావు.
ఏమో తెలియదు.
ఈ బాటిల్లో పట్టదు కదా మరి, ఎట్లా చేస్తావు?
పడుతుంది అది ఎక్కువ నేను
ఏడెక్కున్నాయి, ఏడున్నాయి గవన్నీ ఉన్నాయి. ఇలా పడతాయారా?
పడతాయి
పట్టాయిరా.
పడతాయి.
ఓ పని చేయరా, గడ పోయి చెంబు తీసుకురా.
చెంబా
చెంబు తీసుకొని రా.
చెంబ ఉంది.
చెంబు కానీ ఒక పెద్ద పెద్ద తీసుకురా, ఆ గిన్నె తీసుకురా పో.
ఇగో ఇవి ఉంటాయి ఇక్కడ. ఏగనే
ఆ పెద్దది తీసుకురా. ఆ పెద్దది లేదేమో బాటిల్ ఉన్నాయా?
అందరు ఈ బాటిల్ ఉన్నాయి.
మరి ఎట్లా చేద్దాం? అందులో 9 దాంట్లో ఉంటాయి చూడు, 9 దాంట్లో ఓ చెంబు కానీ ఏదన్నా దొరికాయా?
దొరికినాయి.
రైట్, ఓకే, ఇది ఒకటే. కానీ ఇది నిండిపోతే ఎట్లా చేద్దాం రా?
ఇంకో తెద్దాం. ఇగో ఎన్ని వాటర్ వచ్చి
ఓహో, నేను ఇది నిండిపోతా అనుకున్నారా నేనైతే, కానీ ఏమని రాలేదు తెలుసా. కానీ కొబ్బరి వస్తుంది అనుకుందామా?
తిందాం.
నువ్వు తింటావా కొబ్బరి?
తింటా.
ఇందులో పోసి అన్నా లేకపోతే డైరెక్ట్ తాగుతావు?
ఇలా ఇవన్నీ వచ్చినాయి.
ఇవి ఎన్ని వచ్చినాయిరా?
నిండిపోతే అనుకున్నా నేను, కొన్న ఉన్నాయి అనుకున్నా,
కొన్నే ఉన్నాయిరా.
కొన్న ఉన్నాయి అనుకున్నా.
అయ్యా అరే కనీసం గీడు కూడా రాలేరా.
ఎక్కువ ఇట్లా వస్తే తాగేస్తేగా.
ఇది 1 లీటర్ తీసుకుంది బెస్ట్ నాకు తెలిసి. సో ఫ్రెండ్స్, ఇది ఎంత? 50 రూపాయలు. ఇది 1 లీటర్ ఏమో 100 రూపీస్. సో ఇది వచ్చేసి హాఫ్ లీటర్ ఉంటుంది. హాఫ్ లీటర్లో కనీసం ఇగో సగం కూడా లేవు. సో నాకు తెలిసి 1 లీటర్ తీసుకుంది బెస్ట్ అసలు. ఇది చాలా తక్కువ ఉన్నది ఈ కొబ్బరి బొండం.
ఈ కొబ్బరి బొండలు ఇగో ఇవి ఉన్నాయి.
తాగు,
ఇవి
దాని తాగుతా.
తాగుతా. ఇగో నాకు గ్రేప్స్ ఇవి మిగిలినాయి.
నువ్వు తినేయమని చెప్పినా కారా, తినేయమని చెప్పినా.
మరి ఎంత పెట్టింది తెలుసా మమ్మీ?
అరే ఇప్పటికి 4 సార్లు అన్నావు కానీ నువ్వు తింటేనే లేవు. స్పీడ్ స్పీడ్ తిను, ఇగో స్పీడ్ స్పీడ్ తినేసి దాగేసి మళ్ళీ నేను జ్యూస్ చేస్తాను. దా.
రాత్రికి చేయాలి అది మళ్ళీ.
సరే ఓకే డన్. ఇప్పుడైతే అవి తినేసి.
డాడీ ఇవన్నీ ఎందుకు తీసినా?
అమ్మ
నేను ఒకటే తింటా కదా.
నువ్వు ఒకటే తింటావు కానీ రోజు ఒకటే తింటున్నావు కదా, ఇవన్నీ వేస్ట్ అవుతాయి. సో నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఎలా పాలునే అవును కానీ పాలు తీసుకోలేదు, పొద్దున తీసుకోలేనట్టు.
పాలు లేవు,
నేను ఏమనుకుంటున్నా అంటే జ్యూస్ చేస్తా, జ్యూస్ ఓకేనా?
ఇప్పుడు తీసుకొస్తాను మమ్మీ. జ్యూస్ ఓకే తాగుతా.
జ్యూస్ తాగుతావా? వెరీ గుడ్. బెల్లం వేసి చేస్తా మంచిగా, ఓకేనా?
బెల్లం అయితే మంచిగా ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది కదా, అందుకని మీకు ఇదేమో ప్రొమోగ్రానేట్, ఇదేమో యాపిల్, ఇదేమో ఆరెంజ్. దీంట్లో ఇవి వేయాలా
ఏవి ఇవా?
గ్రేప్స్?
ఏ మరి ఒకసారి
ఒకటి చాలా, ఇంకేయాలా?
ఇంకా మొత్తం మొత్తం వేసి కొన్ని వేసే మరి
ఓకే done, ఓకే డన్ డన్.
అన్నీ మిగిలినాయి కొన్ని.
అన్నీ మిగులుతున్నాయి మరి, నువ్వు ఎక్కువ తింటలేవు గారా. నువ్వు ఎక్కువ తింటే ఏం కాదు, అన్నీ ఎట్లా మిగులుతున్నాయి చూడు.
ఇగో చూస్తున్నా, అన్నీ మొత్తం చూస్తున్నా.
అన్నీ మిగిలే పెడుతున్నావు నువ్వు మీ మమ్మీ. అది కూడా అట్లనే ఉంది ఇంకా.
ఇగో ఈ బాటిల్ జ్యూస్, ఈ
కథం పెట్టినావుగా,
బాటిల్ ఖతం పెట్టినా ఇక.
Very good.